అద్గది.
ఓ రేటర్రా, అందరు ఎలాగుండ్రు? బాగుండ్రా? నానర్రా మీ విలేజ్ పాపని ప్రతిరోజులాగే ఈ రోజు కూడా ఒక కొత్త విషయంతో మీ ముందుకు వచ్చాను. అవునర్రా, మీలోటి ఎంతమందికి లైబ్రరీకి వెళ్ళడం అంటే ఇష్టము? లైబ్రరీకి వెళ్ళి మంచి మంచి పుస్తకాలు చదవడం అంటే ఇష్టము? అర్జెంట్ కామెంట్స్ చెయ్యండి. నానైతే చిన్నప్పుడు ఏడ్చేసి దాన్ని తెలిసిన, మా ఇంటి పక్క సందులో అటే ఒక లైబ్రరీ ఉండేదర్రా. అక్కడ చాలా మంది అక్కలు అన్నీలు వచ్చేవారు అనమాట చదవడానికి. అయితే నాను ఒకరోజు వెళ్ళిపోను, అక్కడ ఎన్ని పుస్తకాలు ఉన్నాయో, బొమ్మల పుస్తకాలు ఉన్నాయి, సైన్స్ పుస్తకాలు ఉన్నాయి, అయ్యేట మా ఫ్రీడమ్ ఫైటర్ పుస్తకాలు ఉన్నాయి. అసలు సూతే నాకు రెండు కళ్ళు సాలలేదు. ఈ పుస్తకం చదవాలా ఆ పుస్తకం చదవాలని అన్ని పుస్తకాలు ముందేసుకున్నా ఒక పుస్తకంలో మునిగిపోను. నన్ను అందరూ ఎప్పుడు ఒల ఏటే నువ్వు పుస్తకాలు పురుగువా అని శనివారర్రా. కానీ ఇప్పుడు రోజుల్లోట ఏ గుంటలకి లైబ్రరీలు అంటే తెలియదర్రా. అసలు ఇప్పుడు లైబ్రరీలు అంటే స్కూల్లోట కాలేజీల్లోట ఉంటాయి కానీ వాళ్ళకి వెళ్ళడానికి టైమే దొరకదు. అయినా ఇప్పుడు మొబైల్ ఫోన్లు వాడకలు ఎక్కువైపోయినాయి కదా, చిన్న గుంటడి దగ్గర నుంచి అందరూ ఫోన్లు పెట్టుకొని తెగ బిజీ అయిపోతాండ్రు. ఇలాంటి బిజీ ప్రపంచకంలోట ఎవరు తీసి పుస్తకాలు చదువుతారు? రెండు వేల ఐదులోట విజయనగరానికి చెందిన రెడ్డి రమణ ప్రైవేట్ కాలేజీలోట రికార్డ్ అసిస్టెంట్ గా పనిచేసేవాడు అనమాట. ఇతగాడు రెండు వేల ఐదులోట ఒక చిన్న లైబ్రరీని ఎట్టుకోండమ్మా. అయితే ఎవ్వరు రాకంటాండ్రు. ముందైతే కొంతమంది గుంటలు వచ్చేవారు, చదివేవారు, వెళ్ళిపోయేవారు. కానీ రాను రాను వచ్చిన గుంటలు కూడా రావడం మానేనరు. ఇదే చెప్పమా అని చూస్తే ప్రతి ఒక్కరి చేతిలోట ఈ మొబైల్ ఫోన్లు ఎక్కువైపోయినాయి కదా, మరి ఇంకెవరు వస్తారు అంత ఖాళీ చేసుకొని? ఎంత ఖాళీ దొరికితే చాలు ఆ యూట్యూబ్లోట, ఇన్స్టాగ్రామ్లోట, ఫేస్బుక్లోట మొక్కలు ఎట్టేసి మరి కనబడే కనబడరు. ఇంట్లో వాళ్ళు పిలిచినా పలకరు ఒలకరర్రా. అయితే ఇలాంటి టైంలోట అతగాడికి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. అదేంటి తెలిసినా, మొబైల్ బైక్ లైబ్రరీ. అవునర్రా, మీరు విన్నది నిజమే. అయినా మాకు ఈ మొబైల్ ఏటీఎంలు తెలుసు కానీ ఈ మొబైల్ బైక్ లైబ్రరీ లేటే గోటకనా అనేసుకోకర్రా. అయితే ఇతగాడు ఏడు చేసినాడు తెలిసిన, అతడు సొంత బైక్ నే లైబ్రరీగా తయారు చేసేసుకోండు. అయితే అక్కడక్కడ పుస్తకాలు పెట్టుకోవడానికి డబ్బాలు, చిన్న చిన్న సొరుగులు కూడా ఉన్నాయర్రా, నాను చూసినాను. అయితే ఇతగాడు ఏడు చేసినాడంటే ప్రతి ఊరికి ఇలా బండి వేసుకుని వెళ్ళిపోయి అక్కడ ఈ బైక్ లైబ్రరీని పార్కింగ్ చేసేస్తే ఏంట చుట్టుపక్కల ఉన్న గుంటలు అందరూ ఈగల్లాగా వాలిపోయేవారట. అయితే సబ్జెక్టులకు సంబంధించిన పుస్తకాలు కాదట ఇతని దగ్గర ఉండినవి, బొమ్మల పుస్తకాలు, కథల పుస్తకాలు, ఫ్రీడమ్ ఫైటర్ల గురించి, సాంకేతిక పరిజ్ఞానాల గురించి, సైన్స్లకు సంబంధించిన పుస్తకాలే ఉంటాయట. మళ్ళీ ఇతడు ఏడు చేస్తాడు తెలిసిన, ఎవలైనా ఆ పుస్తకాన్ని చదివేసి మళ్ళీ అతనికి ఆ పుస్తకం గురించి చెప్తున్నారు అనుకో, వాళ్ళు ఆ పుస్తకాన్ని ఈజీగా పట్టుకెళ్ళిపోవచ్చు. నిజమర్రా, చాలా మంది పుస్తకాలు కొనుక్కోలేక, పుస్తకాలు దొరక్క, వాళ్ళ ఊర్లో లైబ్రరీ లేక, వాళ్ళ స్కూల్లో కూడా లేక, ఇలా చెప్పిన వాళ్ళు ఎవరు లేక చాలా మంది ఇబ్బంది పడిపోతారు కదా. అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుందని ఇలాంటి మంచి ఆలోచన చేసినాడు. చాలా మంది గుంటలు ఏటి చెప్తాండ్రు తెలిసిన, మా చిన్నప్పుడు మాకు అమ్మమ్మోళ్ళు నాయనమ్మోళ్ళు ఇలాగ తాతమ్మలు ఇలాగ ఉండేవారు కదా, కథలు కాలక్షేపాలు ఉండేవి. ఇప్పుడు ఇంట్లో అటు పెద్దోళ్ళు ఎవరు వండకంటారు, మాకు కథలు ఎవరు చెప్పకంటారు, మాకు ఎలాగ తెలుస్తాయి ఇలాంటి కథలు అనేసుకుంటారు. అయితే ఇలాంటి టైంలోట ఈ రెడ్డి రమణ ఆయన వచ్చి మాకు పుస్తకాలు ఇస్తాండా, మాకైతే చాలా సంతోషం వేసేస్తుంది. మామైతే చదువుకోలేని పుస్తకాలు కూడా ఇక్కడ చదివేస్తాము, మాకైతే గొప్ప ఆనందంగా ఉంది అనేసుకుంటాండ్రు. అయితే ఇతగాడు ఈ మొబైల్ బైక్ లైబ్రరీని వారానికి రెండు రోజులే ఊరు ఊర్లో తిప్పుతాడటర్రా. తిప్పి తిప్పి అక్కడ ఎవరైతే గుంటలు వస్తారో వాళ్ళ కోసము చదివి వినిపించడము, లేకపోతే వాళ్ళకి పుస్తకాలు ఇచ్చి చదువుకోమండము, ఒకవేళ వాళ్ళు బాగా చెప్పితే వాళ్ళు ఇతను మెప్పించేస్తే ఆ పుస్తకాలు తీసుకొని కూడా వాళ్ళు వెళ్ళిపోవచ్చును. అన్నన్న ఇతగాడు ఎంత మంచి హెల్ప్ చేసేస్తాడు కదా, మరి మా వంతు ప్రయత్నంగా మేము కూడా కూసింత సాయం చేసేస్తాం కదా అని చాలా మంది వాలంటీర్లుగా పనిచేసేస్తాండ్రు. అంటే ఇతగాడు ఆ లైబ్రరీని తీసుకొచ్చిన టైంలోట ఆ చుట్టూ ఆ పిల్లల దగ్గర కూకోవడము, వాళ్ళు కన్ చదివినిపించడము, కొంతమంది రానోళ్ళు కూడా ఉంటారు కదా చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు కథలు చెప్పడము, ఇలాంటివన్నీ గుంటలు చేస్తారట. మరి ఇంకొంతమంది ఆడగుంటలు ఏటనేస్తాండ్రు తెలిసినా, మాము ఈ పుస్తకాలు చదవడము చదవడము వల్ల ఇవి తెలుగులో ఉంటాయి కదా, తెలుగు ధారాళంగా మాట్లాడడం వచ్చేస్తుంది, మాకు తెలుగు బాగా అలవాటైపోయింది అని చాలా కితాబులు ఇచ్చేస్తాండ్రు ఇతగాడి గురించి. ఈ రెడ్డి రమణ గారికి రెండు వేల పద్నాలుగులోట వివేకానంద జయంతి సందర్భంగా ఇతగాడికి ఒక అవార్డు ఇచ్చినారట. అదేంటి తెలిసిన, జాతీయ యువజన అవార్డు అట ఇది ఇచ్చారు. మళ్ళీ రెండు వేల ఎనిమిదిలోట ఎంఎస్ స్వామినాథన్, అదేనరా వ్యవసాయ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ కూడా ఇతగాడి హెల్పింగ్ నేచర్ సూచించి ఇతగాడికి ఇంకో అవార్డు ఇచ్చాడు. అదే తెలిసిన రూరల్ ఇన్నోవేటర్ అనే అవార్డు ఇచ్చాండ్రు. మరి ఇంకేటమ్మా, రెండు వేల ఇరవై మూడులట మన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, ఇతనిలాగా మొబైల్ బైక్ లైబ్రరీ నడిపించడం చూసి అతగాడి గురించి గొప్పగా ఓ నాలుగు మొక్కలు చెప్పేసి లక్ష రూపాయలు ఇచ్చాడట. ఆ లక్ష రూపాయలు ఈ రెడ్డి రమణ ఏడు చేసినాడు, ఈ పుస్తకాలకి ఇతను వెళ్ళి రావడానికి, అక్కడ మొబైల్ బైక్ లైబ్రరీ పెట్టడానికి, ఇలాంటి వాటికి అన్నిటికీ ఉపయోగించుకున్నాడట. చాలా మంచోడు కదా.
అయినా ఎప్పటి రోజుల్లోట ఈ రెడ్డి రామన్ గారి లాగా ఎవరున్నారు? ఎవరైనా ఉండుంటారేమో, వాళ్ళు కూడా ఇలాగ వెలుగులోకి వస్తే ఎంత బాగుండో. ఇతగాడి ప్రతిభ ఇంకొన్ని ఊర్లు పాకి వెళ్ళాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓరు మీరు ఆగండ్రా, లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండారా. ఉంటానే, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.